Ather energy company వాళ్ళు తమ అఫీషియల్ వెబ్సైట్లో ఏమని మెన్షన్ చేస్తున్నారంటే, మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోపు మీరు Ather electric scooter కొంటేనే మీకు ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయల సబ్సిడీ బెనిఫిట్ వస్తుంది అని చెప్పి మెన్షన్ చేశారు. అంటే ఇండైరెక్ట్గా Ather energy ఏమని చెప్తుందంటే, ఏప్రిల్ ఫస్ట్ నుంచి తమ ఎలక్ట్రిక్ స్కూటర్ రేట్లు పెరిగే అవకాశం ఉన్నట్టుగా కస్టమర్లకు ఒక హింట్ అయితే ఇస్తుంది. మరి ఇటువంటి సందర్భంలో Ather ఎలక్ట్రిక్ స్కూటర్లు మనం కొనుక్కోవచ్చా లేదా, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన EV Kurradu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ EV Kurradu. ఫస్ట్ నేను మీకు ఒక క్లారిఫికేషన్ ఇవ్వాల్సింది ఏంటంటే, నేను ఈ వీడియోలో కేవలం Ather ఎలక్ట్రిక్ స్కూటర్ల పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే మాట్లాడతానండి. ఇతర ఎలక్ట్రిక్ స్కూటర్ సబ్సిడీ దాని గురించి ఏమీ మాట్లాడను. అలానే రెండో విషయం ఏంటంటే, Ather సంబంధించిన four fifty X gen one variant ని మాత్రమే నేను టెస్ట్ రైడ్ రివ్యూ చేయడం జరిగింది. మిగిలిన జెన్ త్రీ వేరియంట్ ప్రజెంట్ ఏదైతే ఉందో దాన్ని అయితే నేను టెస్ట్ రైడ్ చేయలేదు. బట్ జెన్ వన్ ఎక్స్పీరియన్స్ ఎగ్జిస్టింగ్ గా ఆన్లైన్ లో చాలా మంది Ather సంబంధించిన కస్టమర్లు ఫీడ్బ్యాక్ కానీ, మనం కస్టమర్ రివ్యూలు చేసినప్పుడు వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుని అయితే నేను మీకు ఈ వీడియోలో సమాధానం అయితే చెప్తున్నాను. అలానే ఇంకో విషయం ఏంటంటే, Ather Apex electric scooter అయితే నేను ఈ వీడియోలో కన్సిడర్ చేయట్లేదు. కారణం ఏంటంటే, Ather Apex electric scooter కి సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీస్ అయితే రావట్లేదు. రేపు పొద్దున్న సబ్సిడీ ఉన్నా రాకపోయినా Ather Apex electric scooter rate మీద ఎటువంటి ప్రభావం అయితే ఉండదు. ఇప్పుడు మన Ather energy company వాళ్ళు ఆఫర్ చేస్తున్న ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్ చూద్దాం. Ather four fifty X వేరియంట్లో రెండు వేరియంట్స్ ఇస్తున్నారు. Ather four fifty X మూడు పాయింట్ ఏడు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్, అలానే Ather four fifty ఎక్స్లో రెండు పాయింట్ తొమ్మిది కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ ఆఫర్ చేస్తున్నారు. ఇక మూడో model Ather four fifty S electric scooter. Ather four fifty X electric scooter మోడల్లో మనకి మూడు పాయింట్ ఏడు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్, రెండు పాయింట్ ఏడు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్లో మనకి రేంజ్ డిఫరెంట్ గా ఉంటుంది, ఛార్జింగ్ టైం డిఫరెంట్ గా ఉంటుంది, బ్యాటరీ ప్యాక్ డిఫరెంట్ గా ఉంటుంది తప్పిస్తే మిగిలిన స్పెసిఫికేషన్స్ అన్ని సేమ్ గానే ఉంటాయి. సో ఇక్కడ నేను ఇప్పుడు ఈ మూడు ఎలక్ట్రిక్ స్కూటర్ల గురించి మేజర్గా కస్టమర్లు ఎక్కువగా గమనించే ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకునే ముందు మెయిన్ మూడు పాయింట్స్ మనకి రేంజ్ ఒకటి, అలానే బ్యాటరీ ప్యాక్ వారంటీ ఒకటి, దీని రేటు గురించే మాట్లాడుతానండి. దీని పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఈ రాబోయే రోజుల్లో పెరుగుతున్న టైంలో తీసుకోవచ్చలేదు అనేది మీకు ఇప్పుడు చెప్తాను. మొదటిది Ather four fifty X three point seven kilowatt hour battery pack variant గురించి మాట్లాడితే, దీనికి కంపెనీ వాళ్ళు నూట యాభై కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్, నూట పది కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది చెప్తున్నారు. నిజంగానే నూట పది కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది వస్తుంది. అది మేము కస్టమర్ రివ్యూలు చేసినప్పుడు అందరూ కూడా రియల్ రేంజ్ అయితే hundred one ten kilometre range అయితే వస్తుందని చెప్తున్నారు. ఇక రెండోది ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించిన బ్యాటరీ ప్యాక్ వారంటీ చూసుకున్నట్లయితే బై డిఫాల్ట్ గా ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ వేరియంట్ కి మూడు పాయింట్ ఏడు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ కి ఐదు సంవత్సరాలు లేదా అరవై వేల కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ వారంటీ అనేది అందజేస్తున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క ఎక్స్ షోరూమ్ రేటు లక్ష నలభై ఐదు వేల రూపాయలు. ఇన్ కేస్ మీకు ఏథర్ సంబంధించిన advanced features like real range కానీ, ఆటో హోల్డ్ కానీ, వెహికల్ ఫాల్ సేఫ్ వంటి కొన్ని అడ్వాన్స్ ఫీచర్స్ మీకు కావాలంటే కనుక ప్రో ప్యాక్ అనేది తీసుకోవాలి. Ather energy కంపెనీ వాళ్ళు ప్రో ప్యాక్ పెట్టిన డబ్బులు ఇరవై మూడు వేల రూపాయలు. అంటే ఇప్పుడు లక్ష నలభై ఐదు వేల రూపాయలు ప్లస్ ఇరవై మూడు వేల రూపాయలు అంటే లక్ష అరవై ఎనిమిది వేల రూపాయలకి మీకు ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ ప్రో ప్యాక్తో కలిపి వస్తుంది. ఫస్ట్ సినారియో చూసుకున్నట్లయితే మీరు గనక Ather four fifty X electric scooter ని ప్రో ప్యాక్ తో తీసుకుందామని అనుకున్నాం, కానీ మీరు ఏప్రిల్ ఒకటిని తీసుకుంటే ఏమవుతుందంటే, మనం ఎజ్యూమ్ చేసుకుందాం Ather energy కంపెనీ వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు సబ్సిడీ పెరుగు పెంచి సబ్సిడీ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఆపేస్తుందో దాన్ని వీళ్ళు ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలని రేట్ పెంచారని అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది, four fifty X electric scooter already మీకు ప్రో ప్యాక్తో కలుపుకుంటే లక్ష అరవై ఎనిమిది వేల రూపాయలు అవుతుంది. దానికి అదనంగా ఇంకొక ఇరవై రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి ఓవరాల్గా లక్ష తొంభై వేల రూపాయలు అవుతుంది ఇన్ కేస్ మీరు ఏప్రిల్ ఒకటో తారీఖును తీసుకుంటే. అలానే రెండో విషయాన్ని చూసుకుంటే, ఇన్ కేస్ మీరు ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ని ప్రో ప్యాక్తో తీసుకుందాం అనుకున్నట్లయితే అది ఏప్రిల్ ఒకటో తారీఖును తీసుకుంటే కనుక లక్ష నలభై ఐదు వేల రూపాయల four fifty X electric scooter కాస్త లక్ష అరవై ఏడు వేల రూపాయలు అవుతుంది. దీన్ని బట్టి మీరు గనక ఇప్పుడు Ather four fifty X electric scooter తీసుకుంటే కనుక దాదాపుగా ఇరవై రెండు వేల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఇంకొక పాయింట్ గమనించాల్సింది ఏంటంటే, Ather energy కంపెనీ వాళ్ళకి ఇంకొక ఆప్షన్ ఉంది. ప్రో ప్యాక్ ని ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ తొలగిస్తే ప్రో ప్యాక్ ని ఫ్రీగా కస్టమర్లకు ఇచ్చే అవకాశం ఉంది కదా. ఎందుకంటే కంపెనీ వాళ్ళు ఒక్కసారిగా ఇరవై రెండు వేల రూపాయల రేటు పెంచి కస్టమర్ల మీద మళ్ళీ భారం వేసి సేల్స్ సేల్స్ తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి అలాగే వీళ్ళు ఆ సబ్సిడీ తగ్గి సబ్సిడీ తీసేసినా కూడా అదే ప్రో ప్యాక్ ని ఫ్రీగా ఇచ్చి అదే ప్రైస్ కి ఇచ్చే అవకాశం ఒకటి ఉంది. అప్పుడు మనకి ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ ని లక్ష నలభై ఐదు వేల రూపాయలకి కొంతకాలం మెయిన్ చేసి మెయింటైన్ చేసే అవకాశం కూడా ఉంది. ఇక ఇప్పుడు రెండో మోడల్ గురించి మాట్లాడుకుందాం. ఏథర్ ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ లో రెండు పాయింట్ తొమ్మిది కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ కి కంపెనీ వాళ్ళు చెప్తుంది నూట పదకొండు కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్, అలానే తొంభై కిలోమీటర్ల రియల్ రేంజ్. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కి Ather energy కంపెనీ వాళ్ళు లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయల ఎక్స్ షోరూమ్ ప్రైస్ అనేది పెట్టడం జరిగింది. ప్రస్తుతం మెజారిటీ కస్టమర్లు ఏథర్ ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ లో two point nine kilowatt hour battery pack variant scooter అయితే తీసుకోవట్లేదు, three point seven kilowatt hour battery pack variant కి తీసుకుంటున్నారు. కారణం ఏంటంటే కేవలం ఒక ఏడు వేల రూపాయల ప్రైస్ డిఫరెన్స్ లో దాదాపుగా ఇరవై కిలోమీటర్ల రేంజ్ డిఫరెన్స్ వస్తుంది కాబట్టి ఎక్కువ మంది three point seven kilowatt hour battery pack variant కి వెళ్తున్నారు. ఇన్ కేస్ ఇది ఒక Ather energy కంపెనీ వాళ్ళ స్ట్రాటజీ అని కూడా చెప్పుకోవచ్చు. అలా ప్రైస్ డిఫరెన్స్ స్ట్రాటజీ పెట్టడం వల్ల, తక్కువ ప్రైస్ డిఫరెన్స్ ఉండడం వల్ల ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ నే తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అలా చెప్పారు. నేను కూడా పర్సనల్ గా అయితే four fifty X two point nine kilowatt hour battery pack అయితే తీసుకోమని రికమెండ్ చేయను, three point seven kilowatt hour కి వెళ్ళమంటాను. కారణం మీకున్న అడిషనల్ రేంజ్ అనేది వస్తుంది కాబట్టి. ఒకవేళ మీరు Ather four fifty X two point nine kilowatt hour battery pack variant తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక మీకు ఇప్పుడు తీసుకుంటే కనుక ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల రూపాయల వరకు మీరు సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ అమౌంట్ అనేది సబ్సిడీ వస్తుంది ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ రెండు పాయింట్ తొమ్మిది కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్కి. ఇక మూడో variant Ather four fifty S. Ather four fifty S electric scooter లో నూట పదిహేను కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ చెప్తున్నారు. అలానే తొంభై కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. Present Ather four fifty S యొక్క రేటు లక్ష పదివేల రూపాయలుగా ఉందండి. నిజానికి ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క ఎక్స్ షోరూమ్ రేటు లక్ష ముప్పై వేల రూపాయలు. బట్ తాజాగా కంపెనీ వాళ్ళు ఒక ఇరవై వేల రూపాయలు డిస్కౌంట్ అవడం వల్ల లక్ష పదివేల రూపాయలకి వస్తుంది. అది కాకుండా present four fifty S electric scooter మీద ఇరవై ఒక్క వేల రూపాయలు సబ్సిడీ వస్తుంది. ఇప్పుడు గనక ఏప్రిల్ ఒకటో తారీఖున మీరు ఫోర్ ఫిఫ్టీ ఎస్ని కొంటే గనక ఎగ్జిస్టింగ్గా Ather Ather energy వాళ్ళు ఇస్తున్న ఇరవై వేల రూపాయలు తొలగిస్తే లక్ష ముప్పై వేల రూపాయలు అయ్యే అవకాశం ఉంటుంది. ప్లస్ వీళ్ళు ఏదైతే సబ్సిడీ ప్రజెంట్ ఈ ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద ఇరవై ఒక్క వేల రూపాయల సబ్సిడీ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ రిమూవ్ చేస్తే కనుక లక్ష ముప్పై వేలు ప్లస్ ఇంకొక ఇరవై ఒక్క వేలు అంటే లక్ష యాభై ఒక్క వేల రూపాయలు అయ్యే అవకాశం four fifty S electric scooter మీద ఉంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే Ather electric scooter కొందాం అనుకుంటున్నారో ఇప్పుడు కొనుక్కుంటే ఎక్కువ అడ్వాంటేజ్ అనేది four fifty S electric scooter మీద అడ్వాంటేజ్ ఎక్కువ ఉంది. కారణం ఆల్రెడీ డిస్కౌంటెడ్ ప్రైస్, అలానే సబ్సిడీ ప్రైస్ ఒక ఇరవై వేల రూపాయలు కలిసి వస్తుంది ఈ పాయింట్లో చూస్తే. అంటే ఇరవై వేలు ప్లస్ ఒక ఇరవై ఒక వేలు నలభై ఒక్క వేల రూపాయలు కస్టమర్లు ఇప్పుడు సేవ్ మీద ఉన్నారు. ఈ అనాలిసిస్ అంతా చూసిన తర్వాత మీరు Ather energy నుంచి ఏ ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకోవచ్చు? Four fifty S electric scooter ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళైతే ఫస్ట్ ప్రయారిటీ తీసుకోండి. కారణం ఏంటంటే ఇందాక మీకు చెప్పినట్టుగా ఆల్రెడీ ఇరవై వేల రూపాయల డిస్కౌంట్లో four fifty S electric scooter నడుస్తుంది. అడిషనల్గా ఇంకొక ఇరవై ఒక్క వేల రూపాయలు ఉంది కాబట్టి నలభై ఒక్క వేల రూపాయలు సేవ్ అవుతారు. ఇన్ కేస్ ఏప్రిల్ నెలలో Ather energy కంపెనీ వాళ్ళు వాళ్ళు లాంచ్ చేసిన ప్రైస్ పెట్టి ప్లస్ మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ తీసేసిన సబ్సిడీని యాడ్ చేస్తే ఒక్కసారిగా అది నలభై ఒక్క వేల రూపాయలు పెరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు నలభై ఒక్క వేల రూపాయలు సేవ్ చేసుకునేది four fifty S electric scooter మీద అయితే అవకాశం ఉంది. ఇప్పుడు మీకు సెకండ్ ప్రయారిటీ వచ్చి Ather four fifty X మూడు పాయింట్ ఏడు కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్కి ఇవ్వండి. ఇన్ కేస్ ఫోర్ ఫిఫ్టీ ఎక్స్లో సబ్సిడీ తొలగిస్తే ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని మీరు సేవ్ చేసుకునే అవకాశం ఉంది. కానీ మా అనాలిసిస్ ఏంటంటే Ather energy కంపెనీ వాళ్ళు even four fifty X electric స్కూటర్లో three point seven seven kilowatt hour battery pack variant central government even subsidy తొలగించినా ఒకేసారి అయితే ఇరవై రెండు వేల రూపాయలు అయితే పెంచుతుందని మేము అనుకోవట్లేదు. ప్రీవియస్గా ఉదాహరణ కూడా ఉన్నాయి, వాళ్ళ ప్రీవియస్ సబ్సిడీ తొలగించినప్పుడు కూడా అంతే ఇన్స్టాంట్గా అయితే పెంచిన సందర్భాలు లేవు. కాబట్టి మనం ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే పెరిగితే ఒక పదివేల వరకు ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ వేరియంట్ మీద ఇనీషియల్గా పెంచే అవకాశం ఉంటుంది, లేకపోతే కొంతకాలం మెయింటైన్ చేసే అవకాశం ఉంటుంది. బట్ ఇనీషియల్గా ఏప్రిల్ ఒకటిని సబ్సిడీ తీసేస్తే ఎక్కువ పెరిగేది మాత్రం ఫోర్ ఫిఫ్టీ ఎస్ వేరియంటే మాత్రం పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందువల్ల first priority four fifty S electric స్కూటర్కి ఇచ్చుకోండి, తర్వాత ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ మూడు పాయింట్ ఏడు కిలోవాట్ బ్యాటరీ ప్యాక్, ఆ తర్వాత Ather four fifty X రెండు పాయింట్ తొమ్మిది కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్. ఇది Ather ఎలక్ట్రిక్ స్కూటర్ల కంప్లీట్ ప్రైస్ అనాలిసిస్ అండి. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ లింక్ ఫిల్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile content కోసం MVS Auto Telugu channel, A content కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge the nature, drive the future.